తీయాలి వైన్స్ని, తీయాలి తీయాలి ఎలమచ్చి పెట్టిన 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 వైన్స్ని, తీయాలి తీయాలి వైన్స్ని, తీయాలి తీయాలి వైన్స్ని.
చచ్చిపోతున్నారండి, ఓపులేని చచ్చిపోతున్నారు కుర్రోళ్ళు కూడా.
తీయాలి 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 ఎలమచ్చి పెట్టిన వైన్స్ని, తీయాలి తీయాలి ఎలమచ్చి పెట్టిన వైన్స్ని, తీయాలి తీయాలి ఎలమచ్చి పెట్టిన వైన్స్ని, తీయాలి తీయాలి వైన్స్ని, తీయాలి తీయాలి వైన్స్ని.
ఒకరు మాట్లాడండి, ఒకరే మాట్లాడండి, ఇంకొకరు మాట్లాడండి.
మాది మచిలీపట్నం పోతేపల్లి గ్రామంలో ఉన్నామండి. మేము జ్యువెలరీ పార్క్ ఎదురుగా ఉన్నాము. మా మా ఇంటి దగ్గర, మా ఇంటి పక్కనే జ్యువెలరీ పార్క్ ఎదురుగా wine shop, Shakti wine shop పెట్టారు. మార్చి తొమ్మిదో తారీఖున పెట్టారు. పదో తారీఖు నుంచి మేము మన ముఖ్యమంత్రి కొల్లు రవీంద్ర గారికి అప్లికేషన్స్ పెడుతున్నాం. తీసేయండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మా ఇళ్ల మధ్యన పెట్టే వరకు మాకు తెలియదు, ఎక్కడి నుంచి వెంటనే తీసేయాల్సిందిగా కోరుతున్నామని కేసు పెట్టామండి. ఆయన ఏమన్నాడంటే పదిహేను రోజుల్లో నేను తీపిస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు. సరేనని మేము ఇంటికి వచ్చేసాం. మేము పదవ తారీఖున కంప్లైంట్ ఇచ్చాము. పద్దెనిమిదో తారీఖున పర్మనెంట్ లో పర్మనెంట్ లైసెన్స్ ఇచ్చేసారంట. పద్దె పదో తారీఖు మేము లైసెన్స్ పెడితే, కంప్లైంట్ పెడితే పద్దెనిమిదో తారీఖున మీరు లైసెన్స్ ఎలా ఇస్తారంటే మాకు ఇబ్బందిగా ఉందని మేము చెప్పాం కదా. మీరు ఇంటింటికి వచ్చి ఓట్లు అడిగారు కదా, ఓట్లు అడిగినప్పుడు ఏం చెప్పారు? మీకు ఏం కావాలంటే అవి చేసేస్తాం అమ్మా, మీరు ఓటేసి గెలిపించండి చాలు, పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి, మేము వచ్చి మీకే మీకేం కావాలంటే మేము చేసేస్తాం అన్నారు. అందుకే ఇప్పుడు అడగకుండానే తీసుకొచ్చి మా ఇంటి పక్కన వైన్ షాప్ పెట్టారు. మేము అడగకుండానే వైన్ షాప్ తీసుకొచ్చి మా ఇంట్లో మా ఇంటి పక్కన పెడితే అందరూ తాగి వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేసి, మా రోడ్డు మీద గొడవ చేసి కంపెనీలో వెళ్ళి ఆడవాళ్ళందరినీ కామెంట్ చేస్తున్నారు. ఆడపిల్లల్ని కూడా మీరు రాదా రండి, ముందు దారిగా రండి అని అడుగుతున్నారు. ఏంటి ఇక్కడ పెట్టారని అడిగే వాళ్ళందరినీ అసభ్యంగా మాట్లాడుతున్నారు. ఇదే నా ప్రభుత్వం చేయాల్సిన పని. ప్రభుత్వం గెలిచిన తర్వాత ఇంటింటికి పంపులు ఇస్తాం, నీళ్ళు ఇస్తామని చెప్పారు. ఇంటింటికి వైన్ షాపులు పెట్టి ఆడవాళ్ళని రోడ్లు గీస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మంత్రి కొల్లు రవీంద్ర గారు ఇంటికి వెళ్ళామని మేము మినిస్టర్ ఆఫీసర్ గారికి వెళ్ళాము. పిఏ గారు ఏమన్నారంటే, అమ్మా మేము లైసెన్స్ ఇవ్వడం వరకే మా పని, అక్కడి నుంచి వేరే చోటకు మార్చుకోమని చెప్తున్నారు మీరు, మీరు చెప్పేది కరెక్టే, కానీ ఇక్కడ నుంచి వేరే చోటకు మార్చుకోవాలంటే మంత్రి గారు సంతకం పెట్టాలి, మీరు వచ్చి మంత్రి గారు మంత్రి గారితో మాట్లాడండి, మంత్రి గారు ఉన్నప్పుడు మేము ఫోన్ చేసి చెప్తామన్నారు. మేము కలిసి ఇప్పటికి ఐదు రోజులు అయ్యింది. ఇప్పటి వరకు ఎవరో మంత్రి గారు కానీ మంత్రి గారి పిఏ గాని ఎవరో రియాక్ట్ అవ్వలేదు. ఊర్లో పెద్ద మనుషులందరూ ఇంటింటికి వచ్చి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు అంటున్నారు డబ్బులు కట్టేది వాళ్ళకే, వైన్ షాప్ వాళ్ళకే డబ్బులు కడతారు, వైన్ షాప్ వాళ్ళకి డబ్బులు వస్తాయి కాబట్టి వైన్ షాప్ పెట్టారు, వైన్ షాప్ ఎందుకు తీస్తారు అని అడుగుతున్నారు. దీని మీద పోరాటం చేస్తున్నందుకు మా మీద దొంగ కేసులు బనాయించాలని చూస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఈ షాపులు లేకుండా చేసేస్తామని బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మంత్రి కొల్లు రవీంద్ర గారు దీని మీద వెంటనే స్పందించి వైన్ షాప్ తీసేసి వేరే చోట పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీని మీద మంత్రి గారు త్వరగా స్పందించకపోతే మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. ఇప్పుడే ఈ వీడియో అందరూ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించాల్సిందిగా కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు మొహం చూసి మేము కొల్లు రవీంద్రకి ఓటేసాం, లేకపోతే ఎవరేస్తారండి? మంచి పనులు చేస్తే ఎవరన్నా ఓట్లేస్తారు. మీరు ఇలా వైన్ షాపులు రోడ్డు మీద పెట్టడం ఏమన్నా న్యాయంగా ఉందా అని, ఇంతమంది ఆడవాళ్ళని ముసిరి పోసుకోవడం ఏమన్నా న్యాయంగా ఉందా అని మంత్రి మొత్తం అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరూ వచ్చి మాకు చెప్పుకుంటున్నారండి. మీ మమ్మల్ని చెప్తే మేమేం చేస్తామండి? గవర్నమెంట్ చేయాల్సిన పని ఇదేనండి. అసలు పెట్టుకునే వాళ్ళు ఇంటికి దూరంగా పెట్టుకోవాలి, ఊరి మధ్యలో పెట్టడం ఏంటండి? మీకు డబ్బులు వస్తే చాలా, ఇక ఆడవాళ్ళు ఏమైపోయినా పర్వాలేదా? అన్యాయం అయిపోయినా పర్వాలేదా?
అండి, ఇది పోతేపల్లి వైన్ షాప్ తొమ్మిదో తారీఖున మార్చి తొమ్మిదిని పెట్టారు. పెట్టిన కానీ మేము తొమ్మిదో తారీఖు నుంచి కలెక్టర్ గారికి, మళ్ళా కొల్లు రవీంద్ర గారికి, డిప్యూటీ హోమ్ మినిస్టర్ గారికి, అనిత అనిత గారికి మేము చాలాసార్లు తిరిగి ఇచ్చామండి. ఇచ్చి మేము తీపిచ్చేస్తామని చెప్పారు. కానీ మళ్ళీ మా యథావిధిగానే అట్లాగే ఉంచారు. దాని మూలంగా ఇక్కడ బాగా తాగేసి ఆడవాళ్ళని తిట్టడం, అల్లరి మోకలు చేరి ఇక్కడ మీకెందుకు, మా ఇష్టం వచ్చినట్టు తాగుతాము, మీరెంత మీరేం చేయలేదు, మీ వల్ల అవ్వదని చెప్పి మేము అన్నందుకు మాకు పెడల్లో కేసు పెట్టారు. మాకు ఒక ఐదు లక్షలు ఇచ్చారంట. మళ్ళా నేమో మీకు ఇష్టం వచ్చినట్టు చెప్పుకోండి అని చెప్పి మమ్మల్ని బెదిరించి కేసులు కూడా పెట్టారు పెడల్లో. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరు ఏం చేయలేరు, మీ వల్ల అవ్వదని చెప్పి చెప్పి మా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టారండి. ఊరుమయ్యాన్ని పెట్టి గ్లాసులు అవన్నీ మా ఏపీ పడేసడం కానీ వైన్ షాప్ తీపిచ్చాలి, సీసీ కెమెరాలు కూడా తీపిచ్చి ఆడవాళ్ళని బాగా తిడుతున్నారు. వాళ్ళకి నోటికి వచ్చినట్టు చెప్పుకోండి అంటున్నారు.
బ్యాందీ చేపడతాం మాకు తెలియదు. మాకు ఎటు తెలిసినట్టయితే మేము ఇంత కాడికి ఊరందరూ జనం వచ్చి ఎట్టనిచ్చేవాళ్ళం కాదు. ఎట్టిన తర్వాత ఇప్పుడు మాకు మా మా ఆయన గారికి ఇప్పుడు అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఒక్క రోజు పాటికెళ్తే మూడు నెలల నుంచి పనికి వెళ్తల్లా. నాకు చూస్తే హార్ట్ ఆపరేషన్, మరి ఆయన తేవాలి, నేను తినాలి. నాలుగు ఇప్పుడు ఒక రోజు వెళ్ళింది ఏం చేస్తున్నాడు, తనే దగ్గర దాచి పెట్టుకుని యాభై రూపాయలు కూడా పెగ్గేస్తున్నాడు. నాలుగు సార్లు వచ్చి నాలుగు యాభైలు తాగుతున్నాడు. అప్పుడు పరిస్థితి నా పరిస్థితి ఏంటి? నాకు నెలకు మూడు వేలన్నర మందులు కావాలి. మరి తిండి టిఫిన్ చేస్తేనే మందులు వేసుకోవాలి. మరి మరి ఒక్క యాభై రూపాయలు కూరకు రావట్లా, వంద రూపాయలు కూర కొను వంద రూపాయలు కూర కొనుక్కుంటే వంద రూపాయలకి ఎచ్చాలి, ఎన్ని కావాలి? అసలు అన్నం వండుకుంటే కూర కావాలా కదా. ఇళ్ళ మయ్యాన్ని బ్యాంది షాప్ ఉంటాకి ఇల్లేదు, తీసేయాలి. మేము అప్పుడు మంచి అంతగా బతుకుతాం.